కొట్టరాదు. ఇటే, ట్యూబ్ ఉంటే ఇటే కొట్టరాదు.
ఇంకేమనిపిస్తుంది ఆరోగ్యం? ఈత ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు?
3 ఇయర్స్ నుంచి, 2-3 ఇయర్స్ నుంచి.
ఎస్, ఈత కొట్టడం వల్ల మీకు ఏమనిపిస్తుంది? మీ ఫీలింగ్స్ ఏంటో చెప్పండి.
మంచిగా ఎంజాయ్ అనిపిస్తుంది, అట్లనే హెల్తీగా ఉంటామని.
Very good. రోజు వస్తారా మరి?
రోజు వస్తున్నాం.
ఇంకా మీ కొత్త మీ కొలీగ్స్కి ఇట్లా నేర్పుతున్నారా? ఎట్లా, వేటి సాయంతో నేర్పుతున్నారు?
అంటే ట్యూబ్ కానీ, బాటిల్స్ కానీ.
ఓకే, జాగ్రత్త, ఆల్ the best. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, సెలవులను బాగా ఎంజాయ్ చేయండి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్, స్థానిక హుస్నాబాద్లో మరి ఎల్లమ్మ చెరువు అనేది ఈ ప్రాంతానికి ఎంతో పేరునిచ్చేటువంటి చెరువు. అనాది కాలం నుంచి వస్తున్నటువంటి ఈ చెరువులో మరి వర్షాలు బాగా పడి మరి పుష్కలంగా వాటర్, ఒక స్వచ్ఛమైన వాటర్లో మరి ఎంతోమందికి ఈత నేర్పినటువంటి ఈ చెరువు. నిజంగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మరి ఎంత సంపాదించినా అందులో సంపాదనలో కొంత భాగం మనం హాస్పిటల్కి పెట్టి వచ్చిన తరుణంలో ఇప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, న్యూరో ప్రాబ్లమ్స్ కానీ డాక్టర్ల వద్దకు వెళ్ళినప్పుడు చివరికి డాక్టర్లు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీకు ఈత వస్తుందా? ఈత వస్తే ఈ న్యూరో ప్రాబ్లమ్స్ కూడా, మజిల్స్ కూడా ఇవన్నీ క్లియర్ అవుతాయి, ఈత రాకపోతే మాత్రం దురదృష్టవంతుని అంటున్నారు. ఈ మధ్యలో నేను ఈ అందరూ ఈత కొట్టేటువంటి ఈ తూము దగ్గర, మన తూము దగ్గర, ఎల్లమ్మ చెరువు తూము దగ్గర చాలామంది, వందల మంది పిల్లలు ఈత కొడుతున్నప్పుడు నాకు ఈత రాదు నిజంగా, ఇట్లాంటి వాతావరణం ఎప్పుడు లేదు. వాళ్ళకి ఇన్స్పైర్ అయ్యి ఈ మధ్యలోనే ఈత నేర్చుకున్నాను. సర్వరోగ నివారణి ఈత కాబట్టి ప్రతినిత్యం 5 గంటల నుంచి మొదలవుతుంది. 7-8 గంటల వరకు పిల్లలు, పెద్దలు పెద్దలు అందరూ కూడా అన్ని స్థాయిలో వాళ్ళు కూడా
ప్రతిరోజు చేస్తారు మీరు?
కంట్రోలింగ్ ఏం లేదండి, ఒకరిని ఒకరు అబ్జర్వ్ చేసుకుంటూ చేస్తున్నారు. ఈ ట్యూబుల సహాయంతో, బాటిల్ సహాయంతో రకరకాల వాళ్ళ సీనియర్స్ వచ్చి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ మరి ఎట్లాంటి ప్రమాదాలు జరగకుండా కూడా చూసుకుంటున్నారు. తర్వాత ఏమైనా హెల్ప్ కావాలంటే కూడా పక్కనే ఉంటారు కాబట్టి పెద్ద ప్రమాదాలకు ఆస్కారం లేదండి. అయినప్పటికీ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ, వ్యక్తిగతమైన జాగ్రత్తలు తీసుకుంటూ ఈత నేర్చుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. హుస్నాబాద్ పట్టణంలో కొన్ని వందల వేల మంది ఈత నేర్చుకుంటున్నారు. వీళ్ళకి గాను MMD morning mandatory duty వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. ప్రతినిత్యం వాళ్ళు ఉదయాన్నే ఒక టీమ్గా వచ్చి వ్యాయామం చేసి క్రమం తప్పకుండా మరి ఈత కొడుతున్నారు. ఆ ఈత కూడా కొన్ని కిలోమీటర్ల దూరంలో ఈత కొట్టేటువంటి పర్ఫార్మెన్స్ కలిగినటువంటి గజ ఈతగాళ్ళుగా తయారైన వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇతరులకు స్ఫూర్తినిస్తున్నారు.